Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పెద్దరెడ్డిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మారాసు జగదీష్ గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. జగదీష్ గారు నమస్తే.
నమస్తే మేడం.
వీరు వరి సాగులో మెరుగైన నాట్లు వేసే విధానాలు పాటిస్తున్నారు. వీరు ఆచరించే విధానాల వలన ఎలాంటి ఫలితాలు పొందుతున్నారనేది ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
వీక్షకులందరికీ నమస్కారం అండి. మొదటగా మేము వరి ప్రతి సంవత్సరం ఖరీఫ్ సీజన్లో ఆగస్టు నెలలో నార్లు పోసేసి అక్టోబర్ అట్లా నాట్లు స్టార్ట్ చేస్తాము. వెరైటీలు వచ్చేసి మాకు ఎక్కువగా అంతకుముందు బీపీటీ వెరైటీ వేసేవాళ్ళము. తర్వాత తర్వాత తక్కువ రోజులుగా మాకు సాగర్ కుడి కాలువ నీటి లభ్యత తక్కువగా ఉండటం వల్ల మేము కొంచెం తక్కువ రోజుల్లో పంటలు వేయటానికి కోసమని జగిత్యాల సన్నాలు JGL 384 అనే రకాన్ని, అలానే నెల్లూరు సన్నాలు NLR 34449 అనే రకాన్ని ఎక్కువగా సాగు చేస్తున్నామండి. అలాగే మాకు అంతకుముందు సాధారణంగా ఊళ్ళో కూలీలతోటి నాటు వేయించేవాళ్ళము. ఫస్ట్లో దుక్కి బాగు చేసిన తర్వాత దమ్ములో ముడి ఎరువుగా డిఏపి చల్లి కేజ్ వీల్స్ తోటి తొక్కిస్తామండి దమ్ము. తర్వాత పైపాటుగా యూరియా చల్లుతాము. ఆ తర్వాత వరకు నాటు వేసే ప్రధాన పొలం తయారవుతుంది. నాటు వేసే ప్రధాన పొలం కంటే ముందుగా మేము ఒక నారుమడి తయారు చేయడం కోసం ఒక 15 కిలోల విత్తనాలతోటి నారుమడి తయారు చేస్తాం. ఫస్ట్ తయారు చేసిన తర్వాత ఈ 15 కిలోల వరి విత్తనాల నారుని ప్రధాన పొలంలో నాటడం జరుగుతుంది. 20-25 రోజుల తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే మాకు అంతకుముందు కొంచెం ఊళ్ళో కూలీలతోటి నాట్లు వేపించేవాళ్ళము. గత 4-5 సంవత్సరాల నుంచి మాకు ఈ బెంగాలీ కూలీలు నాట్లు బాగా వేస్తున్నారనే ప్రచారంతో మేము వాళ్ళని తీసుకొచ్చి సాలు పద్ధతిలో నాట్లు వేపిస్తున్నామండి. వాళ్ళు ఇద్దరు మనుషులు వచ్చేసి 14 సాళ్ళు వేస్తారు. దానివల్ల ప్రధాన పొలంలో మొక్కకి మొక్కకి దూరం సమానంగా ఉండటం ఒకటి, తక్కువ రోజుల నారు 20 రోజుల నారు 25 రోజుల లోపు నాటు వేయటం వల్ల పిలకలు అధికంగా చేసి పైరు ఏపుగా పెరగటం బాగుందండి. ఆ సూర్యరశ్మి బాగా తగిలి మొదలు కాండం దగ్గర చీడపీడలు ఆశించకుండా బాగుంటుంది. అందువల్ల మాకు కొంచెం తేలిక అనిపిస్తుంది. వాళ్ళతోటి ఆ నాట్లు వేపించడం వల్ల పెట్టుబడి కొంచెం తగ్గుతుంది. అలాగే ఆ నాట్లు వేసిన తర్వాత మళ్ళీ రెండో దఫాగా ఎరువులు 20-20 కాంప్లెక్స్ ఎరువులు వాడతాము. అలాగనే పైపాటుగా మందులు పిచికారీ చేస్తూ ఉంటాము. తర్వాత ఇది వచ్చేసి చిరుపొట్ట దశలో మళ్ళా మూడో దఫాగా యూరియా, పొటాష్ ఎరువుల్ని వేస్తాము. ఈ చిరుపొట్ట దశలోనే మనకి దోమపోటు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉంటుంది. ప్లస్ ఈ విధానంలో నాటడం వల్ల ఏమైందంటే సూర్యరశ్మి తగిలి బాగా దోమపోటు తగ్గడానికి అవకాశం ఉంది. అలాగే మాకు దీనివల్ల మందు పిచికారీ అనేది 1-2 సార్లు తగ్గుతుంది ఈ విధానం వల్ల. అలాగే ఇంకొకటి ఏంటంటే ఆ పైరు చేనంతా సమానంగా ఉండి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ఈ పిలకలంతా ఒకేసారి కంకి వెళ్తాయండి, దుబ్బు బాగా చేస్తుంది, సమానంగా ఒకేసారి కోతకు కూడా వచ్చేది. ఈ సాలు పద్ధతి వల్ల దిగుబడి ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంది. ప్లస్ మాకు మిషన్ తోటి కోసుకోవడానికి కూడా ఒకేసారి కోతకు వస్తుంది. మేము వరి కోతకు మిషన్ తోటి కోపిస్తామండి. దిగుబడులు కూడా ఆశాజనకంగా ఉన్నవి. 35 నుంచి 40 బస్తాల వరకు దిగుబడులు వస్తాయి. ఓవరాల్గా వచ్చేసి పెట్టుబడి మాకు 30-35 వేలు అవుతుంది. ఇప్పుడు వచ్చేసి బస్తా 1700 రేటు ఉంది. మాకు ఒక 60,000 దాకా ఆదాయం వస్తుంది. ఖర్చులు బాను ఒక 20,000 మిగులుతుంది.
వరి పంటలో సాలు పద్ధతిలో నాట్లు వేయటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఛానల్ ద్వారా చక్కగా తెలియజేసినందుకు జగదీష్ గారికి ధన్యవాదములు.
ధన్యవాదాలు.